కత్తి స్వాభావికంగా చెడ్డది మంచిది అని చెప్పలేమండి.
హ్మ్.
చాలా పదునైనది కత్తి, చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి.
అవును.
అదే ఒక దొంగ చేతిలో ఉందనుకోండి, దొంగవాడు దేన్నైనా చేయొచ్చు, దాంతో చంపేయచ్చు కూడా ఒక మనిషిని.
హ్మ్.
కానీ అదే కత్తి డాక్టర్ చేతిలో ఉంటే చనిపోయే వాడిని కూడా బ్రతికించవచ్చు, అంతే కదండి.
అవును. అవును.
అలానే డబ్బులు కూడా మంచిదా చెడ్డదా అని మనం చెప్పలేం.
హ్మ్.
డబ్బుల్ని ఏ రకంగా నువ్వు ఉపయోగిస్తావు, దాన్ని ధార్మికంగా ఉపయోగిస్తావా, సమాజ సేవ కోసం ఉపయోగిస్తావా, మంచి పనుల కోసం ఉపయోగిస్తావా, నీ కుటుంబం కోసం ఉపయోగిస్తావా? మనకి ఎంత డబ్బులు స్వామి ఇస్తే అందులో నేను ఎలా సమాజానికి బాగా చేయగలుగుతాను, ఎలా భగవంతుడికి నేను సేవ చేయగలుగుతాను అని ఆలోచన చేయాలి. మన సంస్కృతిలో ఒక విషయం ఉందండి, నువ్వు ఎంతైతే దాచిపెట్టుకుంటావో అది నీది కాదు, ఎంతైతే నువ్వు సమాజానికి మేలు కోసం ఇస్తావో అంత నీకెప్పుడు ఉంటుంది అని అంటారు.
హ్మ్.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడి వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకగునో తేనె జుంటీగలివ్వవా.
హ్మ్.
ఆ తేనె మీరు చూడండి, పాపం ఆ హనీ బీ ఎంత కష్టపడి తేనె తెట్టం చేస్తుందండి.
అవును.
ఏం చేస్తాడు, ఒకడొచ్చి ధూపం వేసేసి ఆ తేనెనంతా తీసుకుని వెళ్ళిపోతాడు.
హ్మ్.
అలానే మనం కూడా ఏం చేస్తున్నాం, దాస్తున్నాం దాచుతున్నాం దాచుతున్నాం దాచుతున్నాం. ఒకరోజు అదైనా ఉండకపోవచ్చు, మనమైనా ఉండం.
హ్మ్.
కాబట్టి ఎలాగైనా సరే అది టెంపరీ కదండి.
అవును.
అలానే మేము సంపాదన చెయ్యొద్దు అని చెప్పట్లేదు, ధార్మికంగా సంపాదన చెయ్యండి. మా గురువు గారు ఒక విషయం చెప్తారు, earn with integrity, spend with compassion అని అంటే నిజాయితీగా సంపాదన చెయ్యి, స్పెండ్ విత్ కంపాషన్, దయతో దాన్ని ఖర్చు పెట్టు.
హ్మ్.
ఎక్కడైతే భగవత్ సేవ జరుగుతుందో, ఎక్కడైతే సమాజ సేవ జరుగుతుందో, ఎక్కడైతే ధార్మికమైన సేవలు జరుగుతున్నాయో అక్కడ నువ్వు ఖర్చు పెట్టు, నీకంటూ నువ్వు ఉంచుకో.
హ్మ్.
మా ఆచార్యులు ఒక ఫార్ములా చెప్తారండి, తెలిసినా మీకు, మనం చేసిన సంపాదనలో ఎలా మనం ఖర్చు పెట్టాలి అని. ఒక 25% మన పర్సనల్ ఎక్స్పెన్సెస్ కోసం పెట్టుకోవాలండి, ఒక 25% సేవింగ్స్ చేసుకోవాలండి, ఒక 25% మనం మన ఎమర్జెన్సీస్ కోసం ఖర్చు పెట్టాలట.
హ్మ్. హ్మ్.
ఖర్చు పెట్టడం అంటే దాచిపెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొక 25% సమాజం యొక్క సేవ కోసం, భగవానుడి యొక్క సేవ కోసం, ధర్మం యొక్క సేవ కోసం ఖర్చు పెట్టాలి అని చెప్తారు. అలా మనం ధార్మికంగా సంపాదన చెయ్యాలి, చాలా ధార్మికంగా ఖర్చు పెట్టాలి.